ఏదైనా ప్రత్యేక పర్వదినాలలో కేవలం శాకాహారాన్ని మాత్రమే తీసుకోవాల్సిన సందర్భం ఉన్నా, లేదా ఉపవాసాలు ఉండేటప్పుడు నీరసం రాకుండా ఉండాలనుకున్నా, ఇంకా ముఖ్యంగా మూత్రంలో మంట ఇలాంటివి తగ్గించుకోవాలనుకున్నా, అన్నిటికీ మించి బరువు తగ్గాలన్నా, ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా మన వాళ్ళు Saggubiyyam మీద ఆధారపడతారు. అయితే ఈ సగ్గుబియ్యానికి సంబంధించి పూర్తి సమాచారం చాలామందికి తెలియదు అనే చెప్పాలి. అంటే ఈ Saggubiyyam అనేది ఏమిటి? ఒక గింజ, ఒక పండ, లేకపోతే ఏదన్నా ఒక పిండితో తయారు చేసినటువంటి పదార్థమా? అసలు దీని ఆరోగ్య ప్రయోజనాలు శాస్త్రీయంగా ఎలాగా ఉన్నాయి? ఈ మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. Saggubiyyam శరీరాన్ని చల్లబరిచి వైద్య ప్రయోజనాలను ఇచ్చేటటువంటి ఈ సగ్గుబియ్యానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూడండి, మన ఇండియన్స్ వంటగదులలో కేవలం పండ్లు, కూరగాయలు, మసాలా దినుసులు ఇవి మాత్రమే ఉండవు. మీరు ఈపాటికే గ్రహించుంటారు. నిజానికి వంటగదులలో ప్రపంచం నలుమూలల నుంచి లభించేటటువంటి అనేక రకాల ఆహార పదార్థాలు కూడా ఉంటాయి. ఇలాంటి వాటిలో ముఖ్యమైనది ఈ Saggubiyyam. Saggubiyyam అంటుందోనే ఏదో బియ్యం అనుకుంటూ ఉంటారు చాలామంది, అదే పొరపాటు. అంటే ఈ Saggubiyyam అనేది భారతీయ ఇళ్లలో కనిపించేటటువంటి ఒక సాధారణ పేరు. ప్రతి వాళ్ళ ఇళ్లలోనూ ఇది ఉంటుంది. అయితే ఇది చెట్లకు పెరగదు అని మీకు తెలుసా? అలాగే ఇది మొక్క తాలూకు విత్తనం కానీ లేదా పండు కూడా కాదు. మరి ఏమిటి అంటే Saggubiyyam అంటే ఏమిటి అంటే, ఈ Saggubiyyam అనేది కర్ర పెండలం దుంపల తాలూకు పిండి నుంచి తయారయ్యేటటువంటి గుళికల్లాంటి పదార్థం. ఇది నిజానికి కర్మాగారాలలో తయారవుతుంది. మన దేశంలో ఈ Saggubiyyam తయారయ్యేది కేవలం మూడే మూడు రాష్ట్రాలలో. మొత్తం ఉత్పత్తిలో తమిళనాడు రాష్ట్రంలో డెబ్బై శాతం ఉంటుంది. ఇక మిగతా ముప్పై శాతం కేరళ అలాగే ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంటుంది. మన ఆంధ్రాలో తూర్పుగోదావరి జిల్లాలో సామర్లకోట చుట్టూ కూడా ఆ చుట్టుపక్కల సుమారుగా ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల ఆ రేడియస్లో మొత్తం ఒక నలభై Saggubiyyam తయారీ మిల్లులు ఉన్నాయి. అయితే తమిళనాడులో అయితే సుమారుగా ఐదు వందల మిల్లులు ఉన్నాయి. ఇది Saggubiyyam తాలూకు ఒక ప్రాథమిక సమాచారం. అయితే దీని ప్రయోజనాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా దీంట్లో కాల్షియం చాలా ఎక్కువ మొత్తాల్లో ఉంటుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. చాలామంది ఈ రోజుల్లో కాల్షియం లోపంతో, విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారు. మీకు తెలుసు లేదో, వంద గ్రాముల కర్ర పెండలంలో దాదాపుగా ట్వంటీ మిల్లీగ్రామ్స్ కాల్షియం ఉంటుంది. ఇది మన డైలీ రికమెండెడ్ అలవెన్స్ అని ఉంటుందే, మన రోజువారీ ఈ కాల్షియం అవసరాలని ఇది చాలా వరకు తీరుస్తుంది. రోజువారీగా కర్రపెండలం తీసుకోవటం వల్ల ఆస్టియోపోరోసిస్ అలాగే ఎముక ఫ్రాక్చర్స్ ప్రమాదాన్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇది ఒక ఆసక్తికరమైన విషయం. అంతేనా, ఇంకొక అమేజింగ్ విషయం మీకు చెప్పాలి.
ఐరన్, ఇది మనకి ఐరన్ని సమృద్ధిగా సమకూరుస్తుంది. అంటే తెల్లగా ఉంది కాబట్టి కేవలం కాల్షియం ఉంటుంది అనుకుంటారు, కానీ దీంట్లో ఐరన్ కూడా ఉంటుంది. అంటే సగ్గుబియ్యంతో కాల్షియం మాత్రమే కాకుండా ఐరన్ కూడా మీకు లభిస్తుంది. ఐరన్ శరీరంలో ఆక్సిజన్ సరఫరా చేస్తుందన్న సంగతి మీకు తెలుసు, చేయటానికి ఉపయోగపడుతుందన్న సంగతి తెలుసు. అలాగే ఎర్ర రక్త కణాల తయారీకి ఉపయోగపడుతుందన్న సంగతి కూడా మీకు తెలుసు. మెయిన్గా హిమోగ్లోబిన్ నిర్మాణం, ఇలాగా అనేక ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అంటే ఆక్సిజన్ సరఫరాకి, అలాగే ఎర్ర రక్త కణాల తయారీకి, హిమోగ్లోబిన్ నిర్మాణానికి, వీటన్నిటికీ ఐరన్ అవసరం. అది saggubiyyam సమకూరుస్తుంది. కాబట్టి ఐరన్ మీకు కావాలనుకుంటే, ఒకవేళ మీరు ఎనీమిక్గా ఉంటే saggubiyyam తీసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. అయితే అసలైన విషయం ఏంటంటే సగ్గుబియ్యంతో అనేక సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అంటే సగ్గుబియ్యాన్ని మీరు ఇంట్లో ఉంచుకుంటే ఒక డాక్టర్ని ఉంచుకున్నట్టే నిజానికి. మరి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఇది తెలుసుకుందాం. నిజానికి కర్రపెండలం దుంపకి అమేజింగ్ ప్రయోజనాలు ఉన్నాయని అనుకున్నాం కదా. ముఖ్యమైనది ఏంటంటే దీని ద్వారా శక్తి, అలాగే ఇంకా దీంట్లో శక్తి ఏమో ఎక్కువ వస్తుంది, దానికి కాంట్రీగా కొవ్వు శాతం తక్కువ ఉంటుంది. ఏదైనా సరే మీకు శక్తి కావాలంటే కొవ్వు ఎక్కువ ఉండాలి, అంటే కెలారిఫిక్ వాల్యూ ఎక్కువ కదా కొవ్వులో. అందుకని మీరు గమనిస్తే ఏదన్నా ఒకటి ఇమీడియట్గా మీకు క్యాలరీస్ పరంగా రావాలనుకుంటే దాంట్లో తప్పనిసరిగా కొవ్వు శాతం ఎక్కువ ఉంటుంది. కానీ saggubiyyam దానికి కాంట్రీగా శక్తి ఏమో ఎక్కువ ఉంటుంది, కొవ్వు ఏమో తక్కువ ఉంటుంది. అంటే ఇది ఉపవాసం ఉండే వాళ్ళకి, ఇంకా డైటింగ్ చేసే వాళ్ళకి ఒక అద్భుతమైన ఆహారం కింద ఉపయోగపడుతుంది. అలాగే చెప్పుకున్నాం కదా, దీంట్లో ఎక్కువ మొత్తంలో కాల్షియం ఉంటుంది. అలాగే ఇంకా ఆసక్తికరంగా పొటాషియం ఉంటుంది. కాల్షియం పొటాషియం మంచి కాంబినేషన్. అంటే ఇది ఎముకల్ని తయారీకి, అంటే ఎముకల నిర్మాణానికి, అలాగే రక్తపోటును కంట్రోల్ చేయడానికి ఈ కాంబినేషన్ చాలా అవసరం, కాల్షియం అలాగే పొటాషియం. కాబట్టి ఒక మంచి ఆహార ఔషధం కింద పనిచేస్తుంది. saggubiyyam తాలూకు పోషక విలువలు అలాగే ఆరోగ్య ప్రయోజనాలు, వీటిని వరుసగా తెలుసుకుందాం. ముందుగా అందరికీ ఆసక్తికరమైనది మనం తెలుసుకోవాల్సింది తప్పనిసరిగా ఏంటంటే ఓవర్ వెయిట్, బరువు నియంత్రించడానికి ఈ saggubiyyam మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే saggubiyyamలో మీరు చూసారా, అది అంత మరీ పిండి పిండిగా అవ్వదు, అంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. అలాగే దాదాపుగా దీంట్లో కొవ్వు ఉండదు. కాబట్టి ఇది ఒక అమేజింగ్ బరువు తగ్గించేటటువంటి ఆహార పదార్థం కింద మీకు ఉపయోగపడుతుంది. ఇది ఆహారానికి అంటే బల్క్ని తయారయ్యేలా చేస్తుంది. అంటే మనం తింటాం, కొన్ని కొన్ని ఆహారాలు చూడండి మీరు తింటారు, కానీ ఇంకా వెల్తిగా ఇంకా ఏదైనా తిందామా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బల్క్ ఫార్మింగ్ నేచర్ అలాంటి ఆహారాలకు ఉండదు. కానీ saggubiyyam అలా కాదు, తింటే అది మామూలుగానే మీరు నీళ్ళల్లో వేయండి, అది ఉబ్బుతుంది కదా, మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఉబ్బుతుంది. అంటే బల్క్ ఫార్మింగ్ నేచర్ దీనికి ఉంటుంది. అలాగే జీర్ణక్రియ ప్రక్రియని ఈ ఆ వేగాన్ని ఇది తగ్గిస్తుంది, స్లో డౌన్ చేసేస్తుంది. గబగబా మీరు తింటే గబగబా అది జీర్ణం అయిపోతే గబగబా మళ్ళీ ఎంటీ అవుతూ ఉంటుంది కదా. ఇది అలా కాదు, ఆ వేగాన్ని, ఆ పెరిస్టాసిస్ని, ఆ వేగాన్ని తగ్గిస్తుంది.
దీంతో పేగులు ఆ పోషకాలని ఎక్కువగా గ్రహించేలాగా చేస్తుంది. అది దీని స్పెషాలిటీ. సస్టైన్డ్ అబ్జార్ప్షన్ అనేది జరుగుతుంది. కాబట్టి saggubiyyam తినడం వల్ల ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంది అన్న ఫీలింగ్ మీకు కలుగుతుంది. వెంట వెంటనే అంటే ప్రతి రెండు గంటలకి ఏదో ఒకటి తిందాం అన్న ఫీలింగ్ మీకు రాదు. ఇది క్రమంగా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అయితే సగ్గుబియ్యంలో పోషక తత్వాలు అంటే మనం మిగతా వాటితో పోలిస్తే దీంట్లో పోషక తత్వాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పోషక తత్వాలు సమృద్ధిగా ఉండేటువంటి పళ్ళతోటి దీన్ని కలిపి తీసుకోవాలి. ఎందుకంటే అన్నీ దీంట్లో ఉండవు. అంటే ఒక పిండే కదా దీంట్లో ప్రధానంగా ఉండేది, ఫైబర్ ఉంటుంది, అలాగే పొటాషియం, కాల్షియం ఉంటాయి. కానీ మిగతా పోషక తత్వాలు ఉండవు. కాబట్టి అన్నీ అందాలంటే మీరు దీన్ని ఇతర పండ్లతోటి కలిపి తీసుకోవాలి saggubiyyam తినేటప్పుడు ఎప్పుడు కూడా. అలాగే ఫోర్టిఫైడ్ saggubiyyam అని దొరుకుతుంది, దాన్ని కూడా మీరు తీసుకోవచ్చు కావాలనుకుంటే. ఇక ఈ saggubiyyam లేదా ఈ కర్రపెండలం క్యాలరీలు దీని విషయంలో చెప్పుకున్నాం కదా, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. అది కాబట్టి క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీకు శక్తి వస్తుంది. శక్తి వస్తుంది కాబట్టి దీన్ని అర్థం ఏంటి, ఇండైరెక్ట్గా మరీ దీన్ని ఎక్కువగా వాడేశారనుకోండి, అప్పుడు మళ్ళీ ఇది కాంట్రీగా బరువు తగ్గించడానికి బరువు బరువు పెరగడానికి దారితీస్తుంది. కాబట్టి అందుకే మనం ఉపవాసాలలో ప్రసాదంగా సగ్గుబియ్యాన్ని తింటాం తప్పితే అన్నం తిన్నట్టు ఇంతింత తినం. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ తింటే దాంట్లో ఉండేటువంటి క్యాలరీస్ బరువు పెరగటానికి దారితీస్తాయి. దాంట్లో ఉండేటువంటి ఫైబరు మిగతా బరువు తగ్గడానికి దారితీస్తూ ఉంటాయి. కానీ ఎక్కువ తింటే మాత్రం మళ్ళీ బరువు పెరిగే రిస్క్ ఉంటుంది. అది అందరికీ అనుమానం వచ్చేది ఏంటంటే, సరే బాగానే ఉంది, మరి ఈ డయాబెటీస్లో దీని పాత్ర ఏమిటి, దీన్ని తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఇది టెక్నికల్గా కాస్త తెలుసుకోవాలి. సో డయాబెటీస్ అంటే ఏమిటి అనేది ఒక ఎండోక్రైన్ రుగ్మత కదా. దీంట్లో ఇన్సులిన్ పనితీరులో లోపం వస్తుంది కదా, దీంతో శరీరం గ్లూకోజ్ని గ్రహించలేదు, అంటే జీవక్రియకి దీని లోపం ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉండేటటువంటి ఆ saggubiyyam మధుమేహ రోగులకి మంచిది కాదేమో అన్న అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో అంత కార్బోహైడ్రేట్ ఉంటుంది, పిండి ఉంటుంది కాబట్టి అని. అయితే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఈ కర్రపెండలంలో సెల్యులోజ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి కరగని డైటరీ ఫైబర్, అంటే సాల్యుబుల్ ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ అని ఉంటాయి. దీంట్లో ఈ సెల్యులోజ్ ఏం చేస్తుంది, కరగదు నీళ్ళల్లో, అంటే కరగని డైటరీ ఫైబర్. ఇది జీర్ణక్రియకి మీకు సహాయపడుతుంది. మనం తీసుకున్నప్పుడు అది కరగకుండా ఉంటుంది కాబట్టి డైజెషన్కి సహాయపడుతుంది. అంటే ఈ డైజెషన్కి ఎప్పుడైతే సహాయపడుతుందో ఇది కరగదు కాబట్టి దీంట్లో ఉండేటటువంటి పిండి పదార్థం మీకు ఉపయోగపడదు కాబట్టి అది క్రమంగా ఈ ఇన్సులిన్ అంటే షుగర్ మెటబాలిజానికి సహాయపడుతుంది. అలాగే మలబద్ధకం, అలాగే డైవర్టికులర్ డిసీజు ఇలాంటివి వీటిని ప్రివెంట్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ ఫైబర్ ప్రత్యేకత ఇది ప్రోబయాటిక్గా కూడా పనిచేస్తుంది. అంటే పేగుల్లో పులి పెట్టడం, అంటే పులిసినప్పుడు ఏదైనా ఇప్పుడు మనం పెరుగు తింటాం, అది పులుస్తుంది కదా, అది ఆల్రెడీ దాంట్లో అది పులిసి ఉంటుంది కదా, అలాగే ఏదన్నా పులిసిన పదార్థాలు ఇవన్నీ ప్రోబయాటిక్గా ఉపయోగపడతాయి. అంటే మంచి చేసేటటువంటి బ్యాక్టీరియా పెరుగుదలకి ఇది సహాయపడుతుంది ఈ saggubiyyam అనేది. ఈ ప్రభావం జీవక్రియని మాడ్యులేట్ చేస్తుంది, పెంచుతుంది, అంటే మెటబాలిజాన్ని పెంచి ఇంటర్మీడియట్ ప్రోడక్ట్స్ ఫామ్ అవ్వకుండా చేస్తుంది. అలాగే ప్రధానంగా రక్తంలో చక్కెర క్లియర్ అయ్యేటువంటి వేగాన్ని ఇది పెంచుతుంది.
ఈ ప్రక్రియని గ్లూకోజ్ టాలరెన్స్ అని అంటారు వైద్య పరిభాషలో. ఇంకా పైనుంచి చెప్పాల్సి వచ్చేది ఏంటంటే కర్రపెండలంలో ప్రధానంగా ఏదైనా డయాబెటిక్స్ ఏం చూడాలి అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది చూడాలి. గ్లై గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ అనుకోండి, అది మన రుచిని బట్టి కాకుండా గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండేవి షుగర్ని పెంచుతాయి, తక్కువ ఉండే పెంచవు. ఈ కర్రపెండలంలో గ్లైసిమిక్ సూచిక ఎంత అంటే ఫార్టీ సిక్స్. ఇది ఇతర పిండి పదార్థాల కంటే చాలా చాలా తక్కువ. అంటే కర్రపెండలం డయాబెటిస్ అంటే మధుమేహాన్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుందని, దీన్ని తీసుకుంటే శాటిటీ ఉంటూ అదే సమయంలో షుగర్ని పెంచకుండా ఉండటానికి సహాయపడుతుందని తేలింది. అయితే ఇక్కడ మళ్ళీ మరొక విషయం ఉంది. ఇది ఏదేమైనా పిండి పదార్థం కాబట్టి ఎక్కువగా తీసుకుంటే మాత్రం మళ్ళీ ఇది రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే రివర్స్ అయ్యి మళ్ళీ వ్యతిరేకంగా పనిచేసే రిస్క్ ఉంటుంది. కాబట్టి పరిమితంగా దీన్ని తీసుకోవాలి. అంటే ఈ జీవక్రియని నెమ్మది చేయటం ద్వారా రక్త ప్రవాహంలోకి ఉన్నట్టుండి ఎక్కువ మొత్తాల్లో చక్కెర రానివ్వకుండా ఇది ఒక కంట్రోల్గా సస్టైన్డ్గా వదులుతూ ఉంటుంది. అదే సమయంలో ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఆ అవాంఛనీయ లక్షణాలు వచ్చే రిస్క్ ఉంటుంది. కానీ డయాబెటిక్స్ సగ్గుబియ్యాన్ని తీసుకోవచ్చు, కాకపోతే పరిమితంగా తీసుకోవటం అవసరం. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి దీనికి సంబంధించి. పిల్లల ఆరోగ్యం, శిశువుల ఆరోగ్యానికి సగ్గుబియ్యానికి ఉండేటువంటి లింక్ మీరు తెలుసుకోవాలి. కర్రపెండలం శిశువుల ఆ ఆహారం కింద ఉపయోగపడేటటువంటి ఒక మంచి సాధారణ పిండి పదార్థం. ఇది పిల్లల్లో శక్తిని ఇస్తూ ఉంటుంది, అలాగే వాళ్ళకి శాటిటీని కూడా ఇస్తుంది. అంటే శక్తినిచ్చేటువంటి మంచి వనరు కింద పనిచేస్తుంది. ఇది ప్రధానంగా జీర్ణక్రియ ప్రక్రియలో ఇది జోక్యం చేసుకోకుండా ఆ శిశువు తాలూకు శక్తి అవసరాలలో దాదాపు యాభై పర్సెంట్ అందిస్తుందని అధ్యయనంలో తేలింది. అంతే అయితే దీంట్లో ప్రోటీన్లు, వేరే పోషకాల సమ్మేళనాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఆహారంగా మీరు పిల్లలకి ప్రోటీన్ కూడా అందించడం చాలా అవసరం. అచ్చం saggubiyyam ఇస్తే సరిపోదు. ఆహారంలో ఎటువంటి ప్రోటీన్ వనరులను చేర్చకుండా మీరు కర్రపెండలాన్ని మాత్రమే పిల్లలకి పెడుతూ ఉంటే అది దీర్ఘకాలపు ప్రోటీన్ మాల్న్యూట్రిషన్కి దారితీసేటువంటి రిస్క్ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఏదో ఒక ప్రోటీన్ చేర్చి దీన్ని ఇస్తూ ఉండాలి. అంటే దీన్ని మీరు పిల్లలకి పూర్తిస్థాయి ప్రయోజనం అందాలన్నా లేదా మీకు అందాలన్నా తప్పనిసరిగా ప్రోటీన్ ఎక్కువ ఉండేటటువంటి కొన్ని వంటకాలతో కలిపి కర్రపెండలాన్ని తీసుకోవటం మంచిది. ఉదాహరణకు ఏదన్నా ఒకవేళ శాకాహారాలు అయితే పప్పులు ఇలాంటివి కలిపి తీసుకోవాలి. అలాగే మాంసాహారాలు అయితే ఏదన్నా లీన్ మీట్ అంటే ఫిష్ ఇలాంటివి కలిపి తీసుకోవచ్చు. అయితే అసలైన విషయం ఏంటంటే జీర్ణక్రియకి సంబంధించి మీరు దీనికి సంబంధించి ప్రత్యేకంగా తెలుసుకోవాలి. కర్రపెండలంలో ఫైబర్ పరిమాణం ఉంటుందని మనం అనుకున్నాం. సెల్యులోజ్ అనేది ఇది జీర్ణక్రియని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే ఆ డైజెషన్ని, మెటబాలిజాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి ఆ డైజెషన్ని ఇంప్రూవ్ చేసేటువంటి అద్భుతమైన ఆహార ఔషధం. మొదట ఏం జరుగుతుందంటే ఇది పేగుల్లో ఒక జెల్లాగా తయారవుతుంది, అంటే మలాన్ని మృదువుగా చేస్తుంది. దీంతో మలబద్ధకం నుంచి మీకు రిలీఫ్ వస్తుంది. మలబద్ధకం నుంచి రిలీఫ్ వస్తే ఇంకేముంది, అనేక సమస్యలు తగ్గినట్టే. ఇక రెండోది, ఇది ఆ పేగుల మైక్రోఫ్లోరా పెరుగుదలకి సహాయపడుతుంది. దీంతో ఆ జీర్ణక్రియని ఇది ఇంప్రూవ్ చేస్తుంది.
ఇక మామూలుగా చాలామంది సీలియాక్ డిసీజు, గ్లూటెన్ ఇంటాలరెన్స్తో బాధపడుతూ ఉంటారు. గోధుమలు, బార్లీ, ఆఖరికి ఓట్స్ ఇలాంటి ధాన్యాల కంటే Saggubiyyam తేలిగ్గా జీర్ణం అవుతుంది. ఎందుకంటే దీంట్లో గ్లూటెన్ ఉండదు. అంటే గ్లూటెన్ రహితమైనటువంటి మంచి ఆహారం Saggubiyyam. ఈ కర్రపెండలం గ్లూటెన్ పడని వాళ్ళకి, సీలియాక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి సురక్షితమైనటువంటి ఒక మంచి ఆప్షన్. ఇక అతి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే రక్తపోటు. రక్తపోటుకి ఈ సగ్గుబియ్యానికి మధ్య ఉండేటువంటి సంబంధం తెలుసుకోవాలి. సగ్గుబియ్యానికి మామూలు బియ్యం కంటే చాలా తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుందని మనం అనుకున్నాం, అధ్యయనంలో తేలింది. ఎందుకంటే సగ్గుబియ్యంలో కొవ్వులు చాలా తక్కువ ఉంటాయి. ఈ హైపర్ డిస్లిపిడిమియా లేకపోతే ఈ కొంతమంది కొవ్వు శాతం పెరిగిపోతూ ఉంటుంది. ఇలా శరీరంలో అధిక కొవ్వు ఉన్నప్పుడు, లేకపోతే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నప్పుడు, డిస్లిపిడిమియా లాంటి సమస్యలు ఉన్నప్పుడు Saggubiyyam తినడం అనేది సురక్షితం. దీంట్లో చెప్పుకున్నాం కదా, ఫైబర్ కూడా ఉంటుంది. అంటే రక్త ప్రవాహం నుంచి అదనపు కొలెస్ట్రాల్ని ఇది తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. అంటే ఇది ఎథెరోస్క్లెరోసిస్ రిస్క్ని, స్ట్రోక్ ప్రమాదాన్ని Saggubiyyam తగ్గిస్తుంది. తద్వారా అంటే ఇది ఇంకొక యూజ్ ఏంటంటే ఈ ఫ్యాట్స్, కొలెస్ట్రాల్ ఇవన్నీ ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఆ స్ట్రోక్ రిస్క్ ఎప్పుడైతే తగ్గుతుందో ఇది తప్పనిసరిగా సైలెంట్ కిల్లర్ లాగా పనిచేసేటటువంటి ఈ అధిక రక్తపోటు అంటే హై బ్లడ్ ప్రెషర్ దీన్ని ఇండైరెక్ట్గా దీన్ని కంట్రోల్ చేసేస్తుంది. రక్తనాళాల ద్వారా ప్రవహించే రక్తం ధమనుల మీద కలిగించేటువంటి ఒత్తిడిని రక్తపోటు అంటాం, అందరికీ తెలిసిందే. మన రక్తపోటు సాధారణ పరిధి ఏంటంటే వన్ ట్వంటీ బై ఎయిటీ, ఇది అందరికీ తెలిసిందే. అయితే దీని ప్రత్యేకత ఏమిటంటే, సరే ఇది కొలెస్ట్రాల్ తగ్గించడం ఇలాంటి లక్షణాలన్నీ దీనికి ఉన్నాయి, కానీ అసలైన విషయం ఏంటంటే పొటాషియం దీంట్లో ఉంటుందని అనుకున్నాం. కాబట్టి ఆ సోడియం పొటాషియం పంపుని ఇది బ్యాలెన్స్ చేస్తుంది. మన శరీరం నుంచి అదనపు టాక్సిన్స్ని బయటకు పంపించాలంటే ఈ పొటాషియం అనేది అవసరం. సోడియం పొటాషియం నిష్పత్తిలో ఏదైనా అంతరాయం వచ్చిందనుకోండి, తేడా వచ్చిందనుకోండి, అప్పుడు శరీరంలో సాధారణ లవణాలు అంటే సాల్ట్స్ ఇవన్నీ పెరుగు పెరిగిపోతూ ఉంటాయి. దీంతో రక్తపోటు అనేది పెరిగిపోతుంది. అందుకే ఈ అధిక రక్తపోటు విషయంలో సోడియం అనేది ఎక్కువ ప్రమాదం అని చెబుతాం. అయితే పొటాషియం దాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. కర్రపెండలంలో మీకు ఎక్కువ మొత్తంలో పొటాషియం ఉంటుంది, తక్కువ స్థాయిలో సోడియం ఉంటుంది. కాబట్టి పొటాషియం డయూరిటిక్గా పనిచేస్తుంది, అంటే రక్తపోటు తగ్గడానికి సహాయపడుతుంది. ఇందుకే చెప్పొచ్చేది ఏంటంటే కర్రపెండలం అధిక రక్తపోటు ఉన్న వాళ్ళకి మంచి ఆప్షన్, ఉత్తమ ఆహారం. అయితే ఇంతేనా అంటే అంతా మంచిదేనా అంటే కాదు. సగ్గుబియ్యంతో కూడా కొన్ని అవాంఛనీయ లక్షణాలు రావచ్చు అన్నిటికీ వచ్చినట్టుగానే. ఉదాహరణకు పిండి పదార్థాలు దీంట్లో ఎక్కువ ఉంటాయి. అలాగే కర్రపెండలంలో ప్రోటీన్స్, కొవ్వులేమో ఉండవు, పిండి పదార్థాలు ఉంటాయి. కాబట్టి ఆ పిండి పదార్థాలతో వచ్చేటటువంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అలాగే దీంట్లో ప్రోటీన్స్ అలాగే కొవ్వులు ఉండవు కాబట్టి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి కదా, కొవ్వులో కరిగేవి మాత్రమే దీంట్లో ఉండవు కాబట్టి అలాంటి విటమిన్స్ అబ్జార్బ్ కావు. అలాగే ప్రోటీన్ కూడా ఉండదు. కాబట్టి ఇది సో కేవలం Saggubiyyam తింటే అదేదో పోషకాహారం అనుకోవటం పొరపాటు. అంటే దానికి అన్నీ కలిపి తీసుకుంటేనే మీకు ఉపయోగం. కర్రపండంలో మామూలు మొక్కలో కొన్ని కొన్ని టాక్సిన్స్ కూడా ఉండే రిస్క్ ఉంటుంది, అది పెరిగే ప్రాంతాన్ని బట్టి. కాబట్టి అది టాక్సిటీని కలిగించేటువంటి రిస్క్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు Saggubiyyam తీసుకోవాలనుకుంటే ఏదన్నా ఒక గుర్తించదగినటువంటి నమ్మదగినటువంటి ఒక విక్రయదారుడి దగ్గర నుంచి మాత్రమే, ఒక సరైనటువంటి రిలయబిలిటీ ఉండేటువంటి సోర్స్ నుంచి మాత్రమే ఈ సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. అలాగే బేసిక్గా ఇది పిండి పదార్థం కాబట్టి, ఒక రకమైన చక్కెర కాబట్టి, దీని ఇంట్లో తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నప్పటికీ కూడా ఇది పిండి పదార్థమే కాబట్టి దీన్ని ఎక్కువ మొత్తాలలో తీసుకుంటే మళ్ళీ ఆ షుగర్ ఉండే వాళ్ళకి రిస్క్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఈ కర్రపెండలం తీసుకోవచ్చా లేదా అనేది వైద్య సలహాతోటి మీరు దీన్ని తీసుకుంటే ఒకవేళ షుగర్ ఉంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే కొన్ని కొన్ని ఆహార పదార్థాలు అందరికీ పడినప్పటికీ కొంతమందికి అలర్జీలు రావచ్చు. అలాగా ఉదాహరణకు లేటెక్స్ తోటి ఎలర్జీ ఉన్నప్పుడు కర్రపెండానికి కూడా ఎలర్జీ ఉండేటటువంటి క్రాస్ రియాక్టివిటీ ఉండేటువంటి రిస్క్ ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు ఒకసారి టెస్ట్ చేసుకోవటం మంచిది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేయడం ద్వారా మీరు ఈ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అన్నిటికీ మించి ఈ వీడియో వల్ల మీకు ఏమాత్రం ఉపయోగకరంగా ఉపయోగం ఉంది అని మీకు అనిపించినా లైక్ బటన్ క్లిక్ చేయండి, ఆ థమ్స్అప్ బటన్ని. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.